ఇప్పుడు మీ అమ్మగారు చర్చికి వెళ్తుంటే మిమ్మల్ని పూజ చేయనివ్వకుండా అసలు మీ ఇంట్లోనే హిందూ దేవుల పటాలు కూడా తీసి బయట వేరే వాళ్ళకి ఇచ్చారంట, తెలిసిందా?
ఇచ్చేసారు, ఇచ్చేసారు.
అప్పుడు మీకు బాధ అనిపించలేదా?
చాలా బాధ అనిపించింది. నాకు చాలా ఇష్టం. మేము ఇచ్చిన ప్రసాదం తినకపోతుండే. అసలు నువ్వు పుట్టింది ఏ మతంలో అమ్మా, నువ్వు ఇందులో పుట్టి నువ్వు అందులోకి వెళ్ళి అతను ఏం చేసిండు నువ్వు ఇంత
ఒకప్పుడు మీరు మీ పిల్లల్ని, మీ చెల్లెల్ని అందరినీ కూడా తీసుకుపోయారంట కదా?
తీసుకెళ్ళి వెళ్ళాం, అందరినీ తీసుకెళ్ళాం.
అందరినీ తీసుకెళ్లారు చర్చికి. ఎంతమంది తీసుకెళ్లారు చర్చికి?
మా అక్క వాళ్ళు కూడా వచ్చారు, మా అక్క వాళ్ళ పిల్లలు, మేము, మా చెల్లె వాళ్ళు అందరం వెళ్ళాం.
మీ అక్క వాళ్ళు అందరు చర్చికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మొత్తం చర్చి మన నుంచి బయటకు వచ్చినట్టే కదా?
బయటకు వచ్చేసినట్టే, ఎవరు వెళ్ళట్లేదుగా. మా అమ్మనే బయటకు వచ్చిన తర్వాత ఇక మేము అక్కడి దాకా వెళ్ళలేము. ఇక మా అమ్మని మేము మార్చుకున్నాం అనిపించింది.
పాస్టర్లు మారిన తర్వాత కూడా ఇప్పుడు కూడా వాళ్ళని ఈజీగా వదిలిపెట్టరు. ఎందుకంటే నిన్న మొన్న కూడా మొన్న మీరు చర్చికి రావట్లని చెప్పేసి అడిగారంట, ఇంటికాడ కూడా వచ్చి అడిగారంట.
పెట్టరు అడిగారు. అవును,
ఈసారి ఇటువంటి ఏదన్నా అడిగినప్పుడు మీరు కొంచెం తీవ్రంగా అంటే, ఎందుకంటే ఈ వీడియో ముఖంగా చెప్పేది ఏంటంటే, ఈ భూమి మీద సిగ్గు, శరం, రోషం, పౌరుషం, మానం, మర్యాద లేని వాళ్ళు ఎవరన్నా బతుకుతున్నారా అంటే వాళ్ళు ఫస్ట్ పాస్టర్లే.
వాళ్ళు
అంటే మీరు మా ex christian టీంతో కలిసి పనిచేయాలి.
నాకు తెలిసిన మట్టుకు నేను చాలా మందికి ట్రై చేస్తున్నాను. ఇది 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 కరెక్ట్, ఇది తప్పు అనేది కొద్దిగా మాకు తెలిసిన మట్టుకు మేము చెప్పగలుగుతున్నాము.
ఓకే,
వాళ్ళు కూడా అవును కదా కరెక్టే అని వాళ్ళు చాలా తెలుసు.
తెలుసున్నారు విషయాలు. ఈ పుస్తకాలు మీకు ఇస్తాను.
ఓకే,
మీ దాంట్లో ఉన్నటువంటి క్రైస్తవ స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మీరు టీచింగ్ చెప్పేటప్పుడు ఇది కూడా సబ్జెక్ట్ చెప్పండి. ఇప్పుడు పాస్టర్లు వస్తారు, యేసు ప్రభు దేవుడు అంటారు, యేసు ప్రభు దేవుడు అంటేనే పరలోకం అంటారు, కానీ యేసు ప్రభు దేవుడు కాదు.
అవునవును,
ఒకవేళ యేసు ప్రభు దేవుడు అంటేనే నరకానికి వెళ్తారు అని మీరు బైబిల్ ప్రకారంగా ఎలా అడగాలి? నేను మీకు రిఫరెన్స్ ఇచ్చాను, ఇవన్నీ మీకు ఆధారాలు ఇచ్చాను.
ఓకే.
సింగిల్ లైన్తో మనం కొట్టేయచ్చు. అట్లాగే అసలు యేసు ప్రభు రెండో రాకడ ఉంది అంట, అసలు రెండో రాకడ బైబిల్ ప్రకారంగా లేదు.
లేదు, హిందువులందరూ అప్పట్లో హిందూ మతం ఉంది, ఇది మధ్యలో వచ్చింది కాబట్టి మీరు అదొక్కటి గ్రహించుకొని మా అమ్మ నాన్నలు ఎవరు, తాత ముత్తాతలు ఎక్కడి నుంచి వచ్చారు అది మొత్తంగా తెలుసుకున్న తర్వాత మీరు క్రైస్తవ మతం గురించి మీరు
దానికి సంబంధించినటువంటి బైబిల్ రిఫరెన్స్. ఫైనల్గా వచ్చేసి తను ఇంట్లో ఉన్నటువంటి హిందూ దేవుల పటాలు కూడా తీసి బయట పెట్టినప్పుడు చాలా బాధపడ్డారు కదా.
బాధపడ్డాము.
ఇప్పుడు కృష్ణుడు ప్లస్ రాముడు మీ ఇంటికి రావాలని చెప్పేసి మీ ఇంటికి వచ్చాడు. ఇప్పుడు బయట పడేయడం కాదు, వాళ్ళంతట వాళ్ళే మీ ఇంటికి వచ్చారు.
Okay, thank you.
ఇప్పుడు మీ ఇంటికి వచ్చిన దేవుడిని మీరు వదిలిపెడతారా?
Okay, వదిలిపెట్టాం మేము, పూజ చేసుకుంటాం మేము.
మంచిగా పూజ చేసుకుంటారు కదా. ఓకే, ఇంకా పాస్టర్లు ఎవరైనా వస్తే
వదిలేస్తాం వాళ్ళని, బయటకు తరిమేస్తాం.
బయటికి తరిమేస్తారు కదా. ఓకే, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
హాయ్, హలో, నమస్తే, welcome to ex Christian YouTube channel. నేను మీ శివాలి. సో ప్రజెంట్ మనం ఉన్నది మేడ్చల్ జిల్లా బస్వాపూర్ గ్రామంలో. ప్రవీణ్ గారు ఏరు అసలు? ప్రవీణ్ గారు
నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రియాంక గారు. ప్రియాంక గారు నమస్కారం అండి. ప్రియాంక గారి గురించి చెప్పాలంటే తనేమి క్రైస్తవ మతంలో అయితే ఎక్కువ రోజులు ఉన్న వాళ్ళైతే కాదు. అంటే వాళ్ళ అమ్మగారు సుమారుగా 15 సంవత్సరాల పాటు చర్చికి వెళ్తుండే వాళ్ళు. చాలాసార్లు కూడా ప్రియాంక గారిని కూడా మతం మార్చి చర్చికి తీసుకురావడం అని చెప్పి పాస్టర్లు చాలాసార్లు ఒత్తిడి కూడా తెచ్చారు. ఆ ఒత్తిడి భరించలేక అప్పుడప్పుడు క్రిస్మస్కి ఒకసారి, మధ్యలో ఒకసారి, తర్వాత ఇక్కడ ఫుల్ డే ప్రేయర్స్ ఉంటే ప్రేయర్స్కి ఒకసారి అప్పుడప్పుడు అయితే వెళ్ళారు. కానీ పూర్తిగా అయితే అందులో లేరు. ప్రియాంక గారు నమస్కారం అండి. ముందుగా మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఎందుకు చెప్తున్నానంటే మీ అమ్మగారు 14-15 సంవత్సరాల పాటు చర్చికి వెళ్తున్నప్పటికీ కూడా మీ అమ్మగారు ఫోర్స్ చేసిన, పాస్టర్ గారు ఇంటికాడికి వచ్చి 10 సార్లు చెప్పి ఫోర్స్ చేసినా కూడా అసలు ఎక్కువైతే మీరు వెళ్ళినట్టు ఇంట్రెస్ట్ చూపించలేదు నాకు తెలిసినంతవరకు కదా. చాలా సంతోషం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అంటే ఇప్పుడు మీకు మీ అమ్మగారు 14-15 సంవత్సరాలు క్రైస్తవంలో ఉన్నప్పుడు చర్చికి వెళ్తున్నప్పుడు మిమ్మల్ని పిలిచారా? అసలు ఏం జరిగింది? పాస్టర్ ఇంటికాడికి కూడా వచ్చి పిలిచారని చెప్పి చెప్పారు.
చెప్పారు కానీ మేము వెళ్ళలేదు. మా అమ్మ ఒక్కతే వెళ్ళింది. సరేలే ఆమెకు బాధ ఉంది వెళ్తున్నానని అంటుంది, వద్దమ్మా అని చెప్పినా సరే కానీ నేను అతన్ని నమ్మినా ఇక అందుకే వెళ్తున్నానని చెప్పింది. సరే వెళ్ళు అని అనుకున్నాం. కానీ నాకు హిందూ మతం గురించి అప్పుడు మా నాన్న చనిపోయిండు.
ఓకే
ఆమె ఆ బాధలో ఉండి ఆమెకు నచ్చింది చేస్తుంది కదా అని వదిలేసినాం.
ఓకే
ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు దేవుణ్ణి అందరినీ మనం నమ్ముతున్నాం, వాళ్ళందరూ దేవుని గురించి చాలా చెప్తున్నారు, యూట్యూబ్లలో చాలా జరుగుతున్నాయి.
ఓకే
దానివల్ల మేము కూడా అమ్మ వద్దు, మనం అది ఆ మతంలోకి వెళ్ళొద్దు, మనం ఇక్కడనే ఉందాం, మనము శివయ్యనో లేకపోతే వెంకటేశ్వర స్వామినో అందరినీ మనం వీళ్ళంతా ఇంతమంది ఉండగా అతను ఒక్కనే నేను ఎందుకు చేస్తున్నావు అంటే అట్లా అనొద్దమ్మా తప్పు అని మా అమ్మ చాలాసార్లు అన్నది.
okay
కానీ మేము వెళ్ళలేం.
ఓకే. ఇప్పుడు కుటుంబాల మధ్య గొడవలు వస్తాయి. ఇప్పుడు మీ అమ్మగారు చర్చికి వెళ్తుంటే మిమ్మల్ని పూజ చేయనివ్వకుండా అసలు మీ ఇంట్లోనే హిందూ దేవుల పటాలు కూడా తీసి బయట వేరే వాళ్ళకి ఇచ్చారంట, తెలిసిందా?
ఇచ్చేసారు.
అప్పుడు మీకు బాధ అనిపించలేదా?
చాలా బాధ అనిపించింది. నాకు చాలా ఇష్టం దేవుణ్ణి కానీ ఏదైనా పూజ చేయడం కానీ నాకు చాలా ఇష్టం.
ఓకే
నేను చాలా నమ్ముతాను దేవుళ్ళని.
ఓకే
మా అమ్మ చేయబట్టి మేము దేవుళ్ళని కూడా తీసేయాల్సి వచ్చింది. నేను ఇక పెళ్లి చేసుకున్న తర్వాత మా అమ్మని వద్దనుకొని ఇక మేము ఇక్కడికి వచ్చేసినాం కదా. తర్వాత మా అమ్మని మెల్లిమెల్లిగా మార్చుకున్నాం.
ఓకే.
ఆమెకు చెప్పడం జరిగింది,
మెల్లిమెల్లిగా మారుతుంది, సుమారుగా 10-14 సంవత్సరాలు పట్టింది కదా.
పట్టింది,
సరే, ఇప్పుడు అంటే చర్చికి వెళ్తున్నప్పటికీ కూడా మీకు అవి అప్పటికే ఇష్టం లేదు. అంటే మీకు ఎప్పటి నుంచి డౌట్ వచ్చింది అసలు ఈ యేసు ప్రభు కానీ క్రైస్తవ మతం కానీ ప్రమాదకరం అని మీకు ఎప్పటి నుంచి తెలిసి వచ్చింది?
ఇష్టం లేదు. మా ఆయన ఉండే ఇట్లా అమ్మ అని మార్చేయాలా, మనము ఇంత దేవుని మీద భక్తి చూపిస్తున్నాం కదా, మన అమ్మని మనం మార్చుకోవాలా, ఎందుకంటే అక్కడికి వెళ్తుంది కదా, మనం ఆమెను మెల్లిగా చెప్పాలి, ఎంత చెప్పినా వినట్లేదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఆయననే దేవుడు, ఆయననే ప్రపంచం, నేను ఆయనతోటే ఉంటా అనే ఉద్దేశం ఆమెలో ఉంది కాబట్టి నేను మెల్లిగా చెప్పిన, అమ్మ నీకు ఏదైనా జరిగిందా, ఏమన్నా నీకు అతని దగ్గరికి వెళ్తే ఏమొచ్చింది అనుకుంటున్నావు అంటే లాభం ఏమన్నా వచ్చిందా, నువ్వే డబ్బులు కడుతున్నావు, నువ్వే బియ్యము అన్నీ ఇస్తున్నావు, మనం ఇప్పుడు ఈ దేవుణ్ణి నమ్ముకొని ఆ బియ్యము అన్ని డబ్బులు
లాభం ఏమన్నా వచ్చిందా అని? బియ్యం ఇచ్చేదా? బియ్యము డబ్బులు ఎంత ఇచ్చేది నెలకు?
నెలకు 100 ఇట్లా వేసేది. ఆమెకు అసలు చేయడానికి కూడా
అవునులే, ఇప్పుడు వచ్చే పింఛనే తక్కువ, అందులో 100 అంటే వాళ్ళకి ఎక్కువే.
తక్కువ, ఎక్కువే.
అవును. బియ్యము.
బియ్యము అన్ని ఇస్తుండే. మళ్ళీ ఏదన్నా పెట్టడానికి ఇట్లా వస్తుండే ఇండ్లలోకి వచ్చి పూజలు అది ఇది వాళ్ళది ఏదో ఉంటది కదా, అవన్నీ ప్రార్థన చేస్తుండే.
ఓకే. అవును, ప్రార్థన.
చేస్తుంటే ఆ దానికి కూడా దక్షిణ అట్లాంటివి తీసుకుంటుండే నన్ను.
దశమ భాగం అంటారు.
దశమభావం అంటుండే. నాకు అవన్నీ తెలియదు, కానీ నాకు నచ్చకపోతుండే. మా అమ్మ మేము ఇచ్చిన ప్రసాదం తినకపోతుండే. అసలు నువ్వు పుట్టింది ఏ మతంలో అమ్మా, నువ్వు ఇందులో పుట్టి నువ్వు అందులోకి వెళ్ళి అతను ఏం చేసిండు, నువ్వు ఇంత నీకు జాగా కానీ ఒక ఇల్లు కానీ నువ్వు ఇన్ని కష్టపడుతున్నావు, కిరాయి కడుతున్నావు, మమ్మల్ని పెంచుకున్నావు, నాన్న చనిపోయిన తర్వాత నీకు ఏం లాభం ఉంది, నువ్వు ఎవరితోటి లాభం పొందినావు? ఈ మతంలకు అది వదిలే, అతను వేస్ట్. మనం పుట్టింది ఏది, మీ కన్న తల్లి ఏది, హిందూ మతంలో నేర్చుకున్నావు నువ్వు.
హిందూ మతం.
మా ఇంట్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మల్లన్న ఉంటుండే, పెద్ద పూజలు అవి సంవత్సరం సంవత్సరం చేస్తారు, అవన్నీ తెలుసు.
ఓకే. ఓకే.
నువ్వు అందులో పుట్టి నువ్వు ఎంతో మంచి భక్తి ఉండే నీకు. మా అమ్మ ఒక పొద్దు అన్ని ఇడిసేసి అతనికి వెళ్ళింది. నాకు అస్సలు నచ్చలే మా అమ్మతోటి, చాలా వాగ్దానం అయింది మా అమ్మతో.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు హిందుత్వంలో అనేక రకాల సాంప్రదాయాలు ఉన్నాయి, అనేక రకాల దేవుళ్ళు ఉన్నారు. ఇప్పుడు రాముల వారి గుడికి వెళ్ళే వాళ్ళు కృష్ణ గుడికి వెళ్ళొచ్చు, కృష్ణుడి వాళ్ళ గుడికి వెళ్ళేవారు శివుని గుడికి వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
కానీ ఈ క్రైస్తవ మతంలోకి వెళ్ళిన తర్వాత ఈయన తప్ప మిగతా వాళ్ళందరూ దేవుళ్ళు కాదు, సైతాన్లు, అవి పూజించకూడదు అనే విధంగా వాళ్ళని అలా తయారు చేసింది. మీ అమ్మగారు అలా తయారు అవ్వడం గల కారణం ఏంటంటే వాళ్ళు పట్టుకున్న గ్రంథం, వాళ్ళు బైబిల్ ఎఫెక్ట్
గ్రంథం ఒకటి మా అమ్మ ఆపదలో ఉంది కాబట్టి దాంట్లోకి వెళ్ళిపోయింది, మేము మంచిగా చేస్తాము అది ఇది అని చెప్పడం తోటి మా అమ్మ అందులోకి వెళ్ళిపోయింది.
ఎరవేశారు. ఓకే. ఓకే.
అదే మేమే బాగుంటే అందులోకి వెళ్ళదు కదా. ఇప్పటికైనా నీకు బాగాలేదు, నువ్వు అందులోకి వెళ్ళైనాక బెస్ట్ అయినావా, ఏమన్నా నీకు ఏదన్నా వచ్చిందా? ఏం రాలేదు కదా అమ్మా, నువ్వు ఇందులోనే ఉండు, నీకు మంచి చేస్తాడు దేవుడు కూడా, మన దేవుణ్ణే నమ్మాలి వాళ్ళు ఒక ప్రసాదం కొడితే తినరు, మనం ప్రతిదీ తినాలి వాళ్ళు ఇచ్చిందాన్ని.
అవును. తినరు. అవును. ఓకే. ఇప్పుడు మరొక పాయింట్ ఏంటంటే చాలా సంతోషము. అంటే ఇప్పుడు మీ హస్బెండ్ గారి వల్ల ఈ క్రైస్తవ మతంలోకి వెళ్తే ఎలా మనుషులు అంటే ఎలా బలహీనంగా తయారవుతారు, ఎలా ఇంట్లో ఉన్న వాళ్ళకి శత్రువులుగా తయారవుతారు, ఎలా దైవ దూషణకు మత ఉన్మాదులుగా తయారవుతారు అన్న సంగతి అంటే యూట్యూబ్లో చూడడానికంటే ముందే మీ అమ్మగారి జీవితంలో మీరు ప్రత్యక్షంగా చూశారు.
చూసాం,
కాబట్టి యూట్యూబ్లో చూసినాక మీకు కనెక్ట్ అయిపోయింది. అంటే మాలాంటి వాళ్ళు కొంతమంది చెప్పబట్టి మీకు కనెక్ట్ అయి ఉండొచ్చు అది.
కనెక్ట్ అయిపోయినాం, కనెక్ట్ అయిపోయింది.
సో ఇప్పుడు నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే మీకు పెళ్ళైంది, మీ పిల్లల్ని, మీ చెల్లెల్ని, మీ చెల్లెలు కూడా పెళ్ళైంది కాబట్టి మీ చెల్లెలు వాళ్ళ పిల్లల్ని, మొత్తం మిమ్మల్ని కూడా పాస్టర్ చర్చికి.
అవును. మేము పండుగకి మా అమ్మ నా మీరు పండుగలు చేసుకుంటారు కదా, నేను కూడా చేసుకుంటా రండి అని రమ్మంటుండే. అప్పుడు వెళ్తుంటిమి అక్కడ పండుగకి వెళ్తే, క్రిస్మస్కి వెళ్తుంటే మేము అన్ని చేస్తుంటే మళ్ళీ చర్చికి వెళ్ళి ఆ పాటలు కానీ అవన్నీ వింటుండే.
అవును, క్రిస్మస్కి వెళ్ళారు మీరు, పాల్గొన్న వాళ్ళు.
మా అమ్మ ఫీల్ అవుతుండే, బాధపడుతుండే కదా, నువ్వు రావట్లేదు, మీ పండుగలకు రమ్మంటారు కదా, నేను కూడా వస్తా, ఎప్పుడో ఒకసారి వస్తుండే.
మీకు ఎప్పుడు? ఓకే.
కానీ ఇక అప్పుడప్పుడు అమ్మ ఎందుకమ్మా అనవసరంగా నువ్వు ఫీల్ అవుతావని వస్తున్నా కానీ నాకు అస్సలు ఇష్టం లేదని చెప్తుండే.
ఓకే.
కానీ నేను దేవుని నమ్ముకున్నా అది ఇది అని చెప్తుండే.
అంటే మనం శివయ్య దేవుడు కాదా, రాముడు దేవుడు కదా, కృష్ణ దేవుడు?
రాముడు దేవుడు కాదా, వీళ్ళంతా ఎవరు అని చెప్తుంటే ఇక నేను నమ్మినా, నేను ఇక చనిపోయే వరకు ఇంతే అని ఇట్లా చెప్తుంటే ఎప్పుడు ఎలా మారవాలా మా అమ్మని అని ఆలోచనతోటి చాలా బాధపడుతుండే.
ఓకే.
కానీ ఇక మళ్ళీ మెల్లి మెల్లిగా మా ఆయన మళ్ళీ వాళ్ళ మీరు ఇట్లాంటి చేసేసరికి మా అమ్మ మారింది. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే. ఇప్పుడు పాస్టర్లు మారిన తర్వాత కూడా ఇప్పుడు కూడా వాళ్ళని ఈజీగా వదిలిపెట్టరు. ఎందుకంటే నిన్న మొన్న కూడా మొన్న మీరు చర్చికి రావట్లని చెప్పేసి అడిగారంట, ఇంటికాడ కూడా వచ్చి అడిగారంట.
పెట్టరు అడిగారు. అవును,
ఈసారి ఇటువంటి ఏదన్నా అడిగినప్పుడు మీరు కొంచెం తీవ్రంగా అంటే, ఎందుకంటే ఈ వీడియో ముఖంగా చెప్పేది ఏంటంటే ఈ భూమి మీద సిగ్గు, శరం, రోషం, పౌరుషం, మానం, మర్యాద లేని వాళ్ళు ఎవరన్నా బతుకుతున్నారా అంటే వాళ్ళు ఫస్ట్ పాస్టర్లే.
వాళ్ళే
ఎందుకంటే ఇప్పుడు కుక్క ఉంది, ఇప్పుడు ఈ వీధిలో కుక్క ఉంది, చీపో అంటే కుక్క 2-3 సార్లు చూసి మళ్ళీ పోతుంది, రాదు.
రాదు.
కుక్క కన్నా కొంచెం పౌరుషం ఉంటుంది. దయచేసి కుక్కలతో పోల్చకూడదు, మళ్ళీ కుక్క కూడా తిట్టుకుంటుంది అనమాట. ఈ పాస్టర్లు అనుకో ఎన్నిసార్లు తిట్టినా ఎన్నిసార్లు చీ కొట్టినా కూడా వాళ్ళు వెళ్తూనే ఉంటారు. ఇప్పుడు మీ అమ్మగారి పరిస్థితిని చూసిన తర్వాత ఎవరన్నా కానీ 10 రూపాయలు ఇచ్చే పొజిషన్లో ఉంటారు, కానీ మీ అమ్మగారి దగ్గర బియ్యం తీసుకుంటారంటే వాడు అంత దుర్మార్గుడై ఉంటాడు మనిషి వాడు.
అవును, అదే నేను కూడా మనిషేనా, నువ్వే ఇంకా సహాయం చేయాలి అమ్మ, నీకు ఏం లేదని. అది కాకుండా ఇవ్వాలా, దక్షిణ ఇవ్వాలా, ఇది ఇవ్వాలా, ఇది ఇవ్వాలా అని
ఒక మాట, 14 సంవత్సరాలు చర్చికి వెళ్ళింది కదా, ఇప్పుడు నా పరిస్థితి బాగాలేదు, ఒక 5,000 అవసరమైన అని చెప్పి చర్చిలో వెళ్ళి అడగమని చెప్పు, ఇస్తారా?
ఇవ్వరు.
ఇన్నిసార్లు పాస్టర్కి బియ్యం ఇచ్చి సంతలో బర్రెగొడ్డను సాగినట్టు సాగినారు కదా పాస్టర్ గారిని. ఇప్పుడు అవసరమైంది, ఇప్పుడు పరిస్థితి బాగాలేదంటే ఇస్తాడా?
అందరూ ఇవ్వరు, ఇవ్వరు, ఇవ్వడం ఉండదు.
అంటే వాళ్ళు తీసుకోవడమే తప్ప ఇవ్వడం అనేది ఉండదు. ఓకే. ఇప్పుడు మీరు చర్చికి వెళ్ళిన తర్వాత, అంటే మీరు చర్చికి ఎన్నిసార్లు వెళ్ళి ఉండొచ్చు?
పండగ పండగకి వెళ్తుంటుంది, క్రిస్మస్కి వెళ్ళేవారు.
ఓన్లీ క్రిస్మస్కి వెళ్ళేవాళ్ళు. వెళ్దాం, క్రిస్మస్కి వెళ్దాం, పాస్టర్ గారు చెప్పినట్టు మనం వాక్యం విందాం, చర్చిలో ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళతో కూడా మనం స్నేహంగా ఉందాం, గౌరవిద్దాం.
విందాం.
వాళ్ళు మన రాములవారి గుడికి వస్తారా? వాళ్ళు మన ప్రసాదం తింటారా?
రారు వాళ్ళు, ప్రసాదం తినరు.
మనము మన దేవుళ్ళను పక్కన పెట్టి, మన ధర్మాన్ని పక్కన పెట్టేసి మనుషులకు విలువ ఇచ్చే మనం చర్చికి వెళ్ళాం.
మనం ఏంటంటే అందరూ ఒకటే, వాళ్ళు ఏంటంటే మేమే ఒకటి, ఎవరు మా వాళ్ళు కాదు అని దూరం పెట్టేస్తారు వాళ్ళు.
ఒకటే. అవును.
మన దగ్గరికి రారు, మనం బొట్టు పెట్టింది ఏది తినరు.
ఇప్పుడు ఒక పాయింట్ చెప్తున్నాను ప్రియాంక గారు. ఇప్పుడు మీరున్నారు, నన్ను మీరు ఇంటికి పిలిచారు, భోజనం పెట్టారు, వచ్చాను, తిన్నాను. రేపనాడు మీరు మా ఇంటికి భోజనం పిలుస్తాను, మీరు వస్తారు, తింటారు, బాగుంటుంది.
తింటారు,
కానీ లేదు నేను రాను అని అన్నారు అనుకోండి, నెక్స్ట్ టైం నాకు ఇంకోసారి మీ దగ్గరికి రావాలనిపిస్తుందా? నేను పిలిచాను అంటే ఏంటంటే గౌరవం.
రావాలనిపించదు
అంటే వీళ్ళకి ఏంటంటే వాళ్ళకు దేవుడు ఇంపార్టెంట్, బైబిల్కి ఇంపార్టెంట్, వాళ్ళు ఇచ్చారు.
అంతే.
మనం మనుషులకి ఇంపార్టెంట్ ఇచ్చి అది తప్పు. ఇప్పుడు మీరు క్రిస్మస్కు స్టార్లు పెట్టడము, ఈ క్రిస్మస్కు ట్రీలు పెట్టడం, ఇవన్నీ ఇప్పుడు మీరు మానుకున్నట్టేగా ఇయర్ నుంచి ఇంకా చెయ్యరు కదా.
కరెక్టే. ఏ మానుకున్నామే, అసలు వెళ్ళట్లేదు, మొత్తానికే వెళ్ళట్లేదు.
ఓకే.
ఇక మా అమ్మకు కూడా చెప్పేసాం కదా, మా అమ్మ మారింది, నాకు బాగా అనిపించింది. మా దేవుడి పూజలలో కూడా పాల్గొంటుంది, సంతోషం.
ఇప్పుడు వాళ్ళు దొంగ సాక్షి ఇప్పుడు మీరు మొన్న ఒకసారి ఫుల్ డే ప్రేయర్కి వెళ్ళారంట. నేను చెప్తాను చూడండి, నేను చెప్పింది నిజం అబద్ధం మీరే చెప్పండి. మీరు వెళ్ళిన ప్రతి క్రిస్మస్కి ఒకసారైనా కానీ, అప్పుడప్పుడైనా కానీ, లేకపోతే ఇక్కడ కల్వా సతీష్ పెట్టినప్పుడు ప్రోగ్రామ్ మీరు ఫుల్ డే వెళ్ళారు కదా, మీరు విన్న మాట్లాడంటే తెలుసా? రక్తంతో మనం చేసే పాపాలు రక్తంతో కడిగాడు, రక్తం పుట్టడంలో పాపములు పుట్టారు, మీ బతుకులో ఒక పాప బతుకు పాపి, బుద్ధి లేదు గొర్రె, మా దేవుడు నమ్మకపోతే నరకంలో పడేస్తాడు, నరకం.
రక్తం, అవును అవును, అంతే
ఈ నాలుగు తప్ప కొత్తగా ఎప్పుడన్నా విన్నారా?
అంతే విన్నాము, వేరే ఏం లేదు.
ఎందుకంటే బంధుత్వాలకు విలువ ఇచ్చే విధంగా, కుటుంబ బంధుత్వాలకు ఇవన్నీ విలువిచ్చే విధంగా ఆ బైబుల్ ఆ సాంప్రదాయంలోనే లేదనమాట అది.
అవును, లేదు.
సో ఇప్పుడు మీరు కానీ ఒకవేళ వెళ్ళి ఉండింటే మీ పిల్లలు కూడా దాంట్లోనే ఉండేవాళ్ళు.
అవును
రాబోయే తర్వాత తరం కూడా మొత్తం బంధుత్వాలన్నీ కూడా మత మార్పిడిలో అయి ఉండేది.
అవును,
ఒకప్పుడు మా తాత ముత్తాతలు హిందువులు అని చెప్పుకునే పరిస్థితి మీ పిల్లలకైతే వచ్చి ఉండేది.
వచ్చేది
కాబట్టి మీరు ఆ ధర్మాన్ని కాపాడుకుంటూ మీ దగ్గరికి వచ్చింది కాబట్టి మీరు ఆ ధర్మాన్ని తిరిగి మీరు ఇస్తున్నారు పిల్లలకి అది.
ఇస్తున్నా.
సో ఇంకా ఈ యొక్క బైబిల్ గురించి కానీ, యేసు ప్రభు గురించి కానీ, పాస్టర్ గురించి కానీ మీకు ఏమైనా సందేహాలు ఉన్నాయా?
ఏంటంటే వాళ్ళు ఈ ప్రచారం అనేది మానేయాల, మనం ఏ విధంగా చేసి వీళ్ళందరినీ మనము హిందుత్వంలోకి తేవాలి. మన హిందూ వాళ్ళే వాళ్ళ దాంట్లోకి వెళ్తున్నారు, అది
అవును, ముస్లిమ్స్ వెళ్ళరు. ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి సువార్తలు చెప్తారు వీళ్ళు,
చెప్పరు, వెళ్ళరు వాళ్ళు, మన దాంట్లోకి రారు, మనం వాళ్ళ దాంట్లోకి వెళ్ళాం.
వాళ్ళకి వెళ్ళరు. అదే
కానీ ఈ మతం అనేది బాగాలేదు. మనం హిందువులము, హిందూలాగానే ఉంటాం, కానీ హిందువులే అక్కడికి వెళ్తున్నారు కదా, అదే వెళ్ళకుండా ఇదంతా జరిగిపోవాలని చూస్తున్నా అంతే.
అవును. ఓకే, మీరేమన్నా ex christian ఛానల్లో వీడియోస్ ఏమన్నా చూస్తుండే వాళ్ళ?
ఇక చూస్తునే వాళ్ళు చూసాం.
చూసారు నన్ను? ఎప్పుడు చూసారు? ఎక్కడ చూసారు? ఏ వీడియోలో?
లాస్ట్ టైం చూసిన.
చాలా సంతోషం. సో ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు గ్రామంలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీ స్కూల్ దగ్గరకు వచ్చిన పిల్లలు కానీ లేదా మీరు ట్రైనింగ్ ఇచ్చే పిల్లలు కానీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఈ క్రైస్తవ మతంలోకి మత మార్పిడి అవుతే మత మార్పిడి అయ్యే గొడవలు ఏంటో మనం వాళ్ళకి చెప్పాలి. ఎవరికంటే పిల్లలకి చెప్పాలి.
చెప్పాలి.
అది ఈ పాస్టర్లు చాలా ప్రమాదకరమైనటువంటి విషపూరితమైనటువంటి వ్యక్తులు. వీళ్ళ దగ్గరికి చిన్న పిల్లలు కానీ ముఖ్యంగా ఆడపిల్లలు కానీ వాళ్ళకు దూరంగా ఉండాలని చెప్పి చెప్తుంటాను. ఓకే, కాబట్టి చెప్తుండండి, ఆ మతం కానీ ఆ బైబిల్ కానీ ప్రమాదకరం.
చెప్తున్నాను. ప్రమాదం
మీకు ఈ యొక్క ex christian బుక్లెట్స్ ఉన్నాయి. ఈ ex christian బుక్లెట్ ఏంటంటే, మనకు ఇప్పుడు మీ పిల్లలకు నాగుపాము ఉంది, నాగుపాము కాటేస్తే చచ్చిపోతారు, అందులో విషం ఉందని మనం చెప్తాం. ఎందుకు? ఎప్పుడన్నా సడన్గా వచ్చిందనుకో ఆత్మరక్షణ, కనీసం పారిపోతారు.
పారిపోతారు.
వాళ్ళకి మంచేదో చెడదో చెప్పాలి.
చెప్పాలి.
అట్లాగే మనము ఎప్పుడైనా కానీ మీరు చర్చికి వెళ్తే వాళ్ళ విగ్రహారాధికులు, వాళ్ళు రాళ్ళు రప్పలు పూజ చేస్తున్నారు అని చెప్పి హిందుత్వం మీద ద్వేషాన్ని కక్కుతూనే ఉంటారు వాళ్ళ చర్చిలో.
ఉంటారు.
కాబట్టి మనం కూడా మీ పిల్లలు కానీ మీ స్కూల్ దగ్గరకు వచ్చే మీ ట్యూషన్ చెప్పే పిల్లలందరికీ కానీ క్రైస్తవ మతం ఏంటి, ఆ మతంలోకి మత మార్పిడి అయితే ఆ జరిగే ప్రమాదం ఏంటి, సింపుల్. ఆడపిల్లలకు బొట్టు ఉండదు, గాజులు ఉండవు, మెడలో తాళిబొట్టు కూడా తీసేయమంటారు.
ఉండదు, గాజులు ఉండవు. తీసేయండి.
తర్వాత హిందూ సంప్రదాయాలు మొత్తానికి దూరం చేస్తారు, హిందూ బంధువులు కూడా దూరం చేస్తారు. ఇలాంటి కుటుంబాలన్నీ మొత్తం విడగొట్టే విధంగా దేశభక్తి కూడా వీళ్ళు దూరం చేస్తారు.
అవును
ఇప్పుడు చాలా మంది పిల్లలకి కళలు ఉంటాయి, కొంతమంది భరతనాట్యం వేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది కరాటే విద్యలు నేర్చుకునే వాళ్ళు ఉంటారు.
అవును
ఇవన్నీ కూడా వద్దంటారు, ఇవన్నీ లోక సంచారం అంటారు.
అవును
ఇలా మనుషుల్ని బలహీనంగా మూర్ఖంగా దేశ సంస్కృతికి మార్చే విధంగా ఈ మతం మనుషులను తయారు చేస్తుందా చేయట్లేదా? ఎగ్జాంపుల్ మీరే చెప్పండి.
చేస్తున్నారు.
మొత్తము మాయలోకి వెళ్ళడము, ఊగిపోవడము, కింద పడిపోవడం, ఇదంతా కూడా ఒక పెద్ద ట్రాన్స్లో ఉన్నారు.
ట్రాపే.
కాబట్టి మీరు మా ex christian టీంతో కలిసి పనిచేయాలి. ఈ గ్రామంలో ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా, ముఖ్యంగా హిందువులను అన్ని మతాలు ఒకటే, అందరు దేవుళ్ళు ఒకటైనా ఆ భ్రమలోంచి తీసుకురావాలి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు అలా అనుకోవట్లేదు కదా, వాళ్ళేం
మాకు తెలిసిన మట్టుకు నేను చాలా మందికి ట్రై చేస్తున్నాను. ఇది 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 కరెక్ట్, ఇది తప్పు అనేది కొద్దిగా మాకు తెలిసిన మట్టుకు మేము చెప్పగలుగుతున్నాము.
ఓకే
వాళ్ళు కూడా అవును కదా కరెక్టే అని వాళ్ళు చాలా తెలుసుకుంటున్నారు.
తెలుసున్నారు. ఓకే, ఇప్పుడు ఈ యొక్క ex christian బుక్లెట్లు ఇస్తున్నాను. ఇదేంటంటే బైబిల్లో పాస్టర్లు చెప్పే, అంటే ఇది మీకు తెలియదు, మీ అమ్మగారికి ఇది అర్థమవుతుంది.
ఓకే.
ఎందుకంటే పాస్టర్లు ఏం ప్రచారం చేస్తున్నారు, ఆ ప్రచారం చేసేది నిజాలేంటి అబద్ధాలు ఏంటి అనే విషయాలు ఈ పుస్తకాలు మీకు ఇస్తాను.
ఓకే.
మీ దాంట్లో ఉన్నటువంటి క్రైస్తవ స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మీరు టీచింగ్ చెప్పేటప్పుడు ఇది కూడా సబ్జెక్ట్ చెప్పండి. ఇప్పుడు పాస్టర్లు వస్తారు, యేసు ప్రభు దేవుడు అంటారు, యేసు ప్రభు దేవుడు అంటేనే పరలోకం అంటారు, కానీ యేసు ప్రభు దేవుడు కాదు.
అవునవును.
ఒకవేళ యేసు ప్రభు దేవుడు అంటేనే నరకానికి వెళ్తారు అని మీరు బైబిల్ ప్రకారంగా ఎలా అడగాలి? నేను మీకు రిఫరెన్స్ ఇచ్చాను, ఇవన్నీ మీకు ఆధారాలు ఇచ్చాను.
ఓకే.
సింగిల్ లైన్తో మనం కొట్టేయచ్చు. అట్లాగే అసలు యేసు ప్రభు రెండో రాకడ ఉంది అంట, అసలు రెండో రాకడ బైబిల్ ప్రకారంగా లేదు.
లేదు.
దానికి సంబంధించినటువంటి బైబిల్ రిఫరెన్స్ కూడా ఇక్కడ ఇచ్చాను. ఇవి చదివి ఇవి ఎక్స్ప్లెనేషన్ మొత్తం చేయగలిగితే మీకు అర్థమైపోతుంది.
ఓకే.
తర్వాత వచ్చేసి పాస్టర్ల మైండ్ సెట్ ఏంటి అంటే, దేవుడు ఉగ్రత వస్తుంది, చర్చి మానేసి చాలా పాపం చేస్తున్నారు, దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టాడు అంటే పాస్టర్లు ఎలా భయపెట్టిస్తారు?
అవును.
చర్చి మానేసిన తర్వాత కానీ, లేదా అప్పుడప్పుడు చర్చికి వెళ్ళి మధ్యలో మానేస్తే వీళ్ళు ఎలా భయపెడతారు అనడానికి ఇవన్నీ ఉన్నాయి. తర్వాత వచ్చేసి యేసుప్రభు ఆత్మఘోష, ఎందుకంటే వీళ్ళు చేసే ప్రచారాలకు అక్కడ బలవుతుంది యేసుప్రభు.
ఇప్పుడు యేసు ప్రభు పేరు చెప్పుకున్నారు కదా, ప్రత్యక్షంగా ఆయన ప్రమేయం లేకుండా పరోక్షంగా ఆయన చాలా బాధపడుతుంటారు కదా వీళ్ళు చేసే చేష్టలు చూసి.
అవును.
సో అది పాస్టర్ల మైండ్ సెట్ ఏంటి, ఇవన్నీ కూడా ఇంతమంది పాస్టర్ల మధ్య మనం ఉంటున్నాం కాబట్టి వీళ్ళ గురించి మనం తెలుసుకొని పిల్లలందరికీ చెప్పి మొత్తానికి క్రైస్తవ మతం నుంచి ఈ పాస్టర్ల చెర నుంచి బయటికి తీసుకురావడం కోసం మీ వంతు మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. అదనపు బలం ఏంటంటే ఈ పుస్తకాలు ఉంటే బైబిల్ మీరు ఈజీగా క్వశ్చన్ చేయొచ్చు.
ఓకే సార్, చేస్తాం.
ఓకేనా? తీసుకోండి. మనందరికీ ప్రియాంక గారు అనేది ఆదర్శం. ముఖ్యంగా చాలా మంది ఆడపిల్లలందరికీ కూడా ఇంత చిన్న వయసులో కూడా వాళ్ళ అమ్మ చర్చికి వెళ్తూ వాళ్ళ అమ్మను చర్చికి తీసుకురావాల్సిందే మీ పిల్లలు అని చెప్తూ వాళ్ళ పాస్టర్ కూడా ఒత్తిడి చేస్తున్నప్పటికీ కూడా తన ధర్మాన్ని తను వదిలిపెట్టలేదు, తన హిందుత్వాన్ని తను వదిలిపెట్టలేదు. హిందుత్వం యొక్క గొప్పతనం తెలుసుకొని తన పిల్లలకి కానీ వాళ్ళ చెల్లెళ్ళకి కానీ, ఒకప్పుడు మీరు మీ పిల్లల్ని మీ చెల్లెల్ని అందరినీ కూడా తీసుకుపోయారంట కదా, అందరినీ తీసుకెళ్లారు చర్చికి.
తీసుకెళ్ళి వెళ్ళాం, అందరినీ తీసుకెళ్ళాం.
ఎంతమంది తీసుకెళ్లారు చర్చికి?
మా అక్క వాళ్ళు కూడా వచ్చారు, మా అక్క వాళ్ళ పిల్లలు, మేము, మా చెల్లె వాళ్ళు అందరం వెళ్ళాం.
మీ అక్క వాళ్ళు అందరు చర్చికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మొత్తం చర్చి మనిషి బయటకు వచ్చినట్టే కదా.
బయటకు వచ్చేసినట్టే, ఎవరు వెళ్ళట్లేదుగా. మా అమ్మనే బయటకు వచ్చిన తర్వాత ఇక మేము అక్కడి దాకా వెళ్ళలేము. ఇక మా అమ్మని మేము మార్చుకున్నాం అనిపించింది.
ఓకే ఓకే, చాలా సంతోషము. ఇంకా మీ లాంటి వాళ్ళు, అమ్మ లాంటి వాళ్ళు చాలామంది కూడా బయటికి తీసుకురావాలంటే వాళ్ళకు ముందు గ్రంథం ఎంత ప్రమాదకరమో తెలియాలి, వాళ్ళు చెప్పే మాటలకు బైబిల్కి పొంతలేదనే విషయం తెలియాలి.
తెలియదు.
సో ఇవన్నీ ఇవ్వండి కాబట్టి ఖచ్చితంగా చేయండి.
ఇస్తామండి, చెప్తాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
లాస్ట్గా మా ex christian ఛానల్ ద్వారా మీ ద్వారా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారా?
క్రైస్తవ మతం నుంచి అందరూ బయటకి రావాలి. మనం నేర్చుకోవాలా హిందూ ధర్మంలో ఏముంది, ఈ క్రైస్తవ మతంలో ఏముంది. మన హిందువులందరూ అప్పట్లో హిందూ మతం ఉంది, ఇది మధ్యలో వచ్చింది కాబట్టి మీరు అదొక్కటి గ్రహించుకొని మా అమ్మ నాన్నలు ఎవరు, తాత ముత్తాతలు ఎక్కడి నుంచి వచ్చారు అది మొత్తంగా తెలుసుకున్న తర్వాత మీరు క్రైస్తవ మతం గురించి మీరు మాట్లాడండి.